Hi friends, welcome back to my channel. So ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఖాళీగా ఉన్నాను ఈరోజు ఇంట్లో. సో ఏం చేయాలని చూస్తూ so chicken leg piece fry చేద్దామని మొత్తం మ్యాగ్నేట్ చేశాను ఫ్రెండ్స్ ఇదంతా.
ఉమ్.
సో ఇదంతా మ్యాగ్నేట్ చేశాను. సో కలిపి చేద్దాం రండి, ఒకసారి చూద్దాం ఎలా చేస్తున్నాడో. ఐడికి రా ఇదా అదంతా.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే చేస్తాను. సో నాకు ఎక్కువ ఎక్స్పీరియన్స్ అయితే లేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చూద్దాం ఏమవుతుందో. Just half K G chicken friends, ఇది Chicken fry చేస్తున్నాను అన్నట్టు. అవి తిప్పుతున్నాను ఫ్రెండ్స్, తిప్పేస్తున్నాను పీసెస్. జస్ట్ ఎలా ఉంటుందో అని, ఏంటంటే మొత్తం బ్రౌనిష్ కలర్లో అవుతాయి. సో అలా అని బ్రౌనిష్ కలర్లో అవుతున్నాయి ఫ్రెండ్స్. సో మళ్ళీ తిప్పేస్తున్నాను. So chicken fry plus chicken curry కూడా వండుతున్నాను ఫ్రెండ్స్. సో ఇది కూడా ఇది వచ్చేసి మొత్తం బ్రౌనిష్ కలర్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి జస్ట్ రోస్ట్ లాగా చేస్తున్నాను.
ఇది కూడా Chicken Curry కూడా నేనే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, chicken leg piece fry and chicken curry. So ఈరోజు హాలిడే ఉండడం వల్ల ఇంట్లో కూర్చొని ఏదో ఒకటి అట్లా టైంపాస్ చేద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడే కారం వేసాను ఫ్రెండ్స్. కారం వేసి కలుపుతున్నాను అన్నట్టు. లిటిల్ బిట్ వాటర్ పోస్తాను ఫ్రెండ్స్. అయి ఇప్పుడు జస్ట్ వాటర్ పోస్తాను, మూత పెట్టేస్తున్నాను. బ్రౌనిష్ కలర్లో వచ్చాయి ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయింది. సో దీన్ని తీసేసి ఒక్కొక్క పీసెస్ తీసి ప్లేట్లో పెడతాను. జస్ట్ వన్ పీస్ తీసి తిన్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంది, మర్వలెస్. ఫైనల్గా అయిపోయినాయి ఫ్రెండ్స్. మన వచ్చేసి ఫ్రై, లెగ్ పీస్ ఫ్రై అనేది అయిపోయింది. రిమైనింగ్ ఇది. సో ఇది కూడా అయిపోయింది ఫ్రెండ్స్, Chicken Curry. So ఇది వచ్చేసి Chicken fry. సో ఆల్మోస్ట్ కంప్లీట్కి వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర అండ్ పుదీనా వేసాను ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా వేస్తున్నాను, కలిపేసి కలుపుతున్నా. కంప్లీట్ అయింది. ఇది వచ్చేసి జస్ట్ కొంచెం మసాలా వేస్తున్నా, లిటిల్ బిట్ మసాలా. స్పైసీగా మేమైతే కొంచెం స్పైసీగానే తింటాం ఫ్రెండ్స్. అలాను కొంచెం మసాలా వేస్తున్నాం. ఆనియన్స్ కట్ చేసి పెట్టాను ఫ్రెండ్స్, ఆనియన్స్. సో ఈ onions and bagara rice. Wow, chicken complete friends, chicken complete అయిపోయింది. ఇది కూడా అయిపోయింది. చికెన్ లెగ్ పీస్ ఇవి వచ్చేసి ఈ రెండు లెగ్ పీసెస్, రెండు లెగ్ పీసెస్ను ప్లస్ Chicken fry.